Hi friends, breaking news. ఇప్పుడే 10th class యొక్క హాల్ టికెట్స్ను విడుదల చేయడం జరిగింది. మీ యొక్క హాల్ టికెట్లను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. క్రోమ్ నందు bse.ap.gov.in AP government అని సెర్చ్ చేయగానే మనకి ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ పైన SSC public examination 2025 hall tickets అని కనిపించడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ చేసుకోగానే మనకి ఈ విధంగా 5 కాలంలు కనిపిస్తాయి. మనం ఇక్కడ రెగ్యులర్ hall tickets డౌన్లోడ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. Name of the district, name of the school, candidate name, date of birth ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నేమ్ ఆఫ్ the డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నేమ్ ఆఫ్ the స్కూల్ని సెలెక్ట్ చేసుకోండి. క్యాండిడేట్ యొక్క నేమ్ను సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత కింద డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోగానే మీ యొక్క హాల్ టికెట్ ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, హాల్ టికెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like and share. Don't forget to subscribe my channel.